అందరికి నమస్తే అండి. ఇది మా ఫామ్ అండి. ఇప్పుడు మా ఫామ్ ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ అవుతుంది. మా ఫామ్లో మేము ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనేది చేయడం అనేది జరుగుతూ ఉందండి. మా దగ్గర ఏమేమి బ్రీడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు నాలుగు రకాల కోళ్ళు ఉన్నాయి, తర్వాత బాతులు ఉన్నాయి. బాతుల్లో మూడు రకాలు ఉన్నాయి, ఖజానా, వైట్ పికిన్, మస్కోవి అని పావురాలు ఉన్నాయి, తర్వాత సీమకోళ్ళు ఉన్నాయి, తర్వాత Yorkshire white and Duroc breed pigs కూడా ఉన్నాయండి. మా దగ్గర pig farming కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుర్రాలు ఉన్నాయి. మన ఫామ్ టూర్లో మీకు అన్ని చూపిస్తాను, మనం చూద్దాం. Please welcome. మా దగ్గర మేము York large Yorkshire white and Duroc breed, అది సీమ పందులు పందుల ఫార్మింగ్ అనేది మేము చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇంతకుముందు మా దగ్గర సీమ పందుల పెంపకం అనేది చేసినాము. దాని తర్వాత మధ్యలో అనుకోని కారణాల వల్ల ఒక ఆరు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. మళ్ళీ గడిచిన మూడు నెలల క్రితం నుంచి మళ్ళీ మేము pig farming అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇదంతా కనిపించేదంతా కూడా మా పిగ్ ఫామ్ షెడ్ అండి. ఇది మేము ఇంతకుముందు కన్స్ట్రక్షన్ చేసుకున్న షెడ్. ఇప్పుడు ఇది సుమారుగా నాలుగు వేల ఎస్ఎఫ్టీ వరకు ఈ షెడ్ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. దీంట్లో కింద బండలతోటి నీట్గా మనకి ఎక్కడ నీళ్లు పోసినా కానీ అన్నీ ఒక కార్నర్కి పోయేటట్టుగా మనకి ఏవైతే పందులు కానివ్వండి ఇవి ఉన్నాయో ఈ షెడ్ కానివ్వండి శుభ్రం చేసుకుంటే ఈ వేస్ట్ వచ్చిన వాటర్ కూడా మొత్తము బయటికి భూమి మీద పోయి డ్రైనేజీలో కలవకోకుండా మేము ఆల్రెడీ కింద సంపు కొట్టడం అనేది జరిగిందండి. ఇది డ్రైనేజ్కి మనము సెప్టిక్ అనేది కొట్టడం జరిగింది. ఈ వచ్చిన వాటర్ అంతా కూడా మనకు క్లీన్ చేసిన వాటర్ అంతా సెప్టిక్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఇక్కడ ఈ లోకాలిటీలో ఎటువంటి వాసన అనేది కూడా రాదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని మేము ఫార్మింగ్ అనేది చేయడం జరుగుతుంది. మేము ప్రతిరోజు కూడా మా దగ్గర ఉన్న పిగ్స్కి మేము మొక్కజొన్న, గోధుమ, రాగులు, సజ్జలు, జొన్నలు వీటితో తయారు చేసినటువంటి దానాని మేము మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అందించడం జరుగుతుందండి. మేము అదేవిధంగా మాకు ఇక్కడ దగ్గరలో హాస్టల్ ఉందండి, ఆ గవర్నమెంట్ హాస్టల్ ఉంది. దాంట్లో వెజిటేరియన్ ఫుడ్ ఏదైతే మనకు దొరుకుతుందో ప్రతిరోజు ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల వరకు ఫుడ్ వేస్ట్ అనేది దొరుకుతుంది. ఆ ఫుడ్ వేస్ట్ కూడా మాకు పందులకు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి ఒక అపోహ ఏంటంటే ఫుడ్ వేస్ట్ వేస్తే పందులు ఖరాబ్ అవుతాయి, వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రావండి. మీరు ఎప్పుడైతే ఫ్రెష్ ఫుడ్ ఇస్తారో, అంటే ఈ రోజు మిగిలిన ఆహారము ఈ రోజే మనం వాటికి వేసినప్పుడు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు. ఎప్పుడు ఏదైతే మనం స్టాక్డ్ స్టాగ్నెంట్గా ఉన్న ఫుడ్లో బ్యాక్టీరియా ఫామ్ అయ్యేదంతా ఖరాబ్ అయిపోయిన ఫుడ్ వేసినప్పుడు ఆటోమేటిక్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. అది తింటే మనకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అది మనిషి అయినా జంతువు అయినా ఫ్రెష్ ఫుడ్ మనము ఇవ్వగలిగినప్పుడు అది మంచి వాతావరణంలో పెరుగుతాయి. మా దగ్గర ఉన్న ఫాము మనకు పిగ్స్ అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ వ్యవసాయ అనుబంధ రంగంలో ముఖ్యంగా చాలామంది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు ఈ సీమ pandula pempakam అండి. సీమ pandula pempakam అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే పందులు మనము ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలల వయసు పందులు తెచ్చుకున్నప్పుడు అది ఆరు నెలలు దాటంగానే మనకు కట్టడానికి వస్తాయండి. వాటి లైఫ్ సైకిల్ కూడా ఎట్లా ఉంటుందంటే ప్రెగ్నెన్సీ పీరియడ్ మూడు నెలల మూడు వారాల పదమూడు రోజుల వరకు మనకు అది డెలివరీ అవ్వడం జరుగుతుందండి. వేసినప్పుడు అది మినిమం ఆరు నుంచి ఎనిమిది, పది, పన్నెండు అంటే దాని వయసును బట్టి, మన మెయింటెనెన్స్ని బట్టి, బ్రీడ్ క్వాలిటీని బట్టి మనకు సంఖ్య అనేది ఇవ్వడం జరుగుతుంది. పుట్టిన పంది మనకు ఒక ఫస్ట్ మూడు రోజుల్లో దాని పళ్ళు అనేది కట్ చే కట్ చేసుకోవాలి. ఎందుకంటే దాని టీత్ అనేది, పండు అనేది షార్ప్గా ఉంటుంది కాబట్టి పాలు తాగేటప్పుడు తల్లి గాయం కాకోకుండా ఆ పన్ను కొస అనేది మనం కట్ చేయడం చేస్తాం. తర్వాత ఫస్ట్ వన్ వీక్లో దానికి ఐరన్ ఇంజెక్షన్, తర్వాత మల్టీవిటమిన్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటికి మెయిన్గా పందుల్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఐరన్ డెఫిషియన్సీ, అంటే ఇనుము, ఈ ఇనుప ధాతువు లోపం అనేది వీటికి ఎక్కువగా వచ్చేటువంటి ప్రాబ్లం. అదొకటి. వీటికి అరుగుదల కరెక్ట్గా ఉండాలి అన్నప్పుడు మనము ప్రతి నెలకు ఒకసారి వీటికి మనము డీవార్మింగ్ అంటే నట్టల నివారణ కోసము మందులు అనేది ఏర్ మనము వీటికి ఫుడ్లో కలిపియాలి. ముఖ్యంగా అందరూ యూజ్ చేసేది ఏంటంటే ఆల్బెండజాల్, ఫెన్బెండజాల్, తర్వాత ఐవర్మెక్టిన్. ఇట్లాంటి కాంబినేషన్స్ని ప్రతి నెల, ఈ నెలలో ఒకటి వాడితే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొకటి, నెక్స్ట్ మంత్ ఇంకొకటి, అట్లా మార్చి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఏదైతే లోపల వామ్స్ ఉంటాయో, అంటే లోపల క్రిములు ఉంటాయో ఆ వామ్స్కు మెడిసిన్ మార్చినప్పుడు వాటిని తట్టుకునే గుణం అనేది తగ్గిపోతుంది. కాబట్టి బర్డ్స్ అనేది హెల్తీగా పెరుగుతాయి, డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుంది. మనకు వీటి ద్వారా తక్కువ టైంలో మనకు ఎక్కువ ఉత్పత్తి, మాంసోత్పత్తి చేసే జంతువులలో ఫస్ట్ వరుసలో ఉండేది పంది అండి. ఎందుకంటే ఇది ఆరు నెలల కాలంలో ఒక క్వింటాల్ బరువు వస్తుంది. అంటే నూట ఎనభై రోజుల్లో వంద కిలోల బరువు వస్తుంది. పుట్టినరోజు నుంచి పుట్టినరోజు నుంచి ఆరు నెలల్లో వంద కిలోల బరువు వస్తుంది. దీని ఫుడ్ కన్జంప్షన్ రేషియో అంటే మూడు కిలోల దానా తిన్నప్పుడు దీని మాంసోత్పత్తి కిలో నుంచి కిలోన్నర వరకు కూడా, అంటే ఫిఫ్టీ పర్సెంట్ దీనిది ఫుడ్ కన్వర్షన్ అనేది ఉంటుందండి. కాబట్టి మనకు అన్ని రంగాలలో అంటే పౌల్ట్రీ రంగంలో కానివ్వండి, డైరీ ఫాము, తర్వాత బర్రెలు, గేదెలు, ఆవులు, వీటన్నిటిలో కూడా ఇప్పుడు ఇవాళ రేపు ఎక్కువ ప్రాచుర్యం పొంది అందరూ చేయడానికి ముందుకు వచ్చేటువంటి రంగము మన seema pandula pempakam అండి. ఈ సీమ పందుల పెంపకంలో చాలా లాభాలు ఉంటాయి. ఓపిక చేసుకోవాలి. మనము వాటిని రెగ్యులర్గా శుభ్రం చేసుకొని మంచి వాటర్ ఇచ్చుకుంటూ హెల్తీ వాతావరణంలో, ఇప్పుడు మా దగ్గర ఉన్న షెడ్డులో మేము డిఫరెంట్ టైప్ ఆఫ్లో వేలో మేము సాధడం జరుగుతుంది. అంటే మా దగ్గర నీడకు షెడ్డు ఉంటుంది, తర్వాత వాటికి డెలివరీ కావాల్సి వచ్చినప్పుడు స్వచ్ఛందంగా రూమ్లో పోయి డెలివరీ కావడానికి మేము సపరేట్ సపరేట్గా రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందరంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అంటే దానికి ఎండాకాలంలో ఓపెన్గా పడుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎండ కావాలంటే వచ్చి ఎండకు పడుకోవడానికి అవకాశం ఉంటుంది, నీడ కావాలనుకున్నప్పుడు పోయి రూమ్లో పడుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మేము కేజ్ సిస్టంలో ఒక షెడ్ కింద వాటికి ఎండ వాన ఏం తగలకోకుండా అట్లా పెంచట్లేదండి మేము. నేను డిఫరెంట్ ఐడియా తోటి ఎండ తాకుతుంది, వాన తాకుతుంది, దానికి అన్ని రకాల వాతావరణం అనేది మనం ఇక్కడ ఇచ్చుకుంటూ మేము పందులు సాధడం అనేది చేస్తున్నామండి.
ఓకే.
ఈ పందుల పెంపకంలో ఒక యూనిట్ కింద మనం స్టార్ట్ చేసుకోవడం బెస్ట్ అండి. అంటే మనకున్న మనకు అకామిడేషన్ బట్టి, వాతావరణాన్ని బట్టి ఒక ఎనిమిది ఆడపందులు, ఒక రెండు మగ పందులతోటి మనము ఒక యూనిట్ స్టార్ట్ చేసుకున్నట్టయితే మనకు ఒక ఆరు నెలల కాలంలో అవి ఎదకొస్తాయండి. ఆ ఎదకొచ్చేసి మనకు ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందో మనకు ఒక్కొక్క పంది యావరేజ్గా మనకు ఎనిమిది నుంచి పది పిల్లలు వేసుకున్నా కానీ ఒక ఎనిమిది పందుల మీద మనకు ఒక ఎనభై పిల్లలు, అంటే సంవత్సరానికి ఒక రెండు కార్లు మనకు ఇది పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు ఎనభై ఎనభై నూట అరవై పిల్లలు మనకు ప్రొడక్షన్ వచ్చినప్పుడు అది దాంట్లో ఒక టెన్ మోర్టాలిటీ తీసేసిన మనకు నియర్లీ వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు మనకు పెంపకం అనేది జరుగుతుంది. ఈ ఆరు నెలల వ్యవధిలో ఇది ఎంత వెయిట్ అవుతుంది? సుమారుగా వన్ క్వింటాల్ వెయిట్ అవుతుంది మనకు ఇచ్చే ఫుడ్ తోటి. క్వింటాల్ వెయిట్ అయిందంటే మనకు ఒక ఎనభై పిల్లలు అంటే ఎనభై ఇంటూ హండ్రెడ్ ఎనిమిది టన్నులు ఎనిమిది టన్నులు ఎనిమిది టన్నులు. ఇప్పుడు ఈరోజు రేటు ఎంత ఉంది? రెండు వందల రూపాయలు లైవ్ వెయిట్ అనేది నడుస్తుంది. ఇప్పుడు ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యేది బెంగళూరుకి, తర్వాత అస్సాం, గౌహతి, తర్వాత అటు మనకు నార్త్ ఈస్ట్ కంట్రీస్ అన్నీ కూడా, స్టేట్స్ అన్నీ కూడా ఎక్కువ, నాగాల్యాండ్, మిజోరాం ఇవన్నీ కూడా ఎక్కువగా అక్కడ వాళ్ళకు ఈ పంది మాంసాన్ని ఎక్కువ వినియోగిస్తారు.
నాగాలాండ్.
తర్వాత చైనాకు కూడా బాగా ఎక్స్పోర్ట్ అవుతుందండి, ఫారిన్ కంట్రీస్ కూడా బాగా ఎక్స్పోర్ట్ అవుతుంది. కాబట్టి వీటికి డిమాండ్ ఉంది కాబట్టి మనకు ఎనిమిది టన్నులు ఇంటూ రెండు వందల రూపాయలు లాగా వేసుకున్నా కానీ మనకు సుమారుగా పదహారు లక్షల రూపాయలు
సంవత్సరానికి
ఒక బ్యాచ్లో. మనం ఈ విధంగా చూసుకుంటే మనం ఒక యూనిట్ అంటే ఒక ఎనిమిది ఫీమేల్ ఒక రెండు మేల్స్ తోటి మనము ఎప్పుడైతే ఫామ్ రన్ చేసుకోవడం స్టార్ట్ అయ్యి మనకు ఒకసారి ప్రొడక్షన్ వచ్చి ఫస్ట్ బ్యాచ్ మనకు మనకు చేతికి అందాలి అంటే ఇది పెంచడానికి ఒక ఆరు నెలలు, తర్వాత మనకు వచ్చిన ప్రొడక్షన్ పెరగడానికి ఒక ఆరు నెలలు, అంటే ఒక సంవత్సరం కాలం మనం వెయిట్ చేసినట్టుంటే సంవత్సరం తర్వాత నుంచి ప్రతి బ్యాచ్కు మనకు సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు లక్షల రూపాయల వరకు ఆదాయం రావడానికి అవకాశం ఉంటుందండి ఈ పందుల రంగంలో. దీనికి ముఖ్యంగా మనము ఇచ్చుకోవాల్సిన ఫీడ్ ఏంటంటే మొక్కజొన్న అండి. మొక్కజొన్న, తర్వాత సోయా, గోధుమ, రాగులు, సజ్జలు, జొన్నలు ఏదైనా ఇవ్వచ్చండి. మామూలుగా రైసు, నూక, తౌడు. తౌడు కూడా ఎక్కువ వాడతాం, ఎందుకంటే దాంట్లో విటమిన్ బి ట్వెల్వ్ అనేది బాగుంటుంది. అట్ the same time దాంట్లో మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. అది మీట్ గ్రోత్ కావడానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది మనకు తౌడు. కాబట్టి తౌడు కూడా మనకు మంచి సోర్స్ ఆఫ్ గ్రోత్కి న్యూట్రియంట్ మనకు పనిచేస్తుంది కాబట్టి మనం అది కూడా ఎక్కువ వాడుకోవచ్చు.
న్యూట్రియంట్.
ఇప్పుడు ఈ సీమ పందుల్లో ముఖ్యంగా వచ్చే ఉండే రకాలు ఏంటంటే లార్జ్ యార్క్షైర్ వైట్ అండి. ఇప్పుడు మనకు ఎస్వి యూనివర్సిటీ, పద్మావతి పద్మావతి యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసింది లార్జ్ యార్క్షైర్ వైట్, అది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. దాని తర్వాత డ్యూరాక్ అని చెప్పి రెడ్ కలర్లో ఉంటుంది, అది కూడా దాని ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగుంటుంది. దాంట్లో పిల్లలు వేసే విధానం కానివ్వండి, పిల్లలకు పాలిచ్చి పెంచే విధానం కానివ్వండి చాలా బాగుంటుంది.
ఇవి ఈ రకాలు మనం తీసుకున్నట్ట తీసుకున్నప్పుడు మన వాతావరణంలో చాలా రఫ్ అండ్ టఫ్గా ఇవి పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటికి సీజనల్గా వచ్చే వ్యాధులు అనేది చాలా తక్కువ ఉంటాయండి. ఇప్పుడు జనరల్గా మనం చేసేది ఏంది, ఫస్ట్ టీత్ కటింగ్ చేస్తాం, దాని తర్వాత వీటికి వాటికి మల్టీవిటమిన్, తర్వాత వాటికి యాంటీబయాటిక్స్ ఇవి ఇస్తాము. ఇచ్చేసిన తర్వాత వీటికి ఎఫ్ఎండి వ్యాక్సిన్ అనేది ఇస్తారండి. ఫుట్ మౌత్ డిసీజెస్ ఏమి రాకోకుండా, అంటే ఈ మెదడు వాపు వ్యాధికి సంబంధించినటువంటి రోగాలు ఇవేవి రాకోకుండా వీటికి ఎఫ్ఎండి వ్యాక్సిన్ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారు. మనం లోకల్ వెటర్నరీ హాస్పిటల్లో మనం కన్సల్ట్ అయినట్టుంటే వాళ్ళు వీటికి ఎఫ్ఎండి వ్యాక్సిన్ అనేది సంవత్సరానికి రెండు సార్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారు. కాబట్టి మనకు ఒకసారి వేసుకుంటే ఆరు నెలల వరకు కూడా వాటికి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఈ ఇంకా జనరల్గా ఏంటంటే చలికాలం ఎక్కువ ఉన్నప్పుడు మనుషులకు మనకు ఏ విధంగా జలుబు, దగ్గు ఇట్లాంటి సమస్యలు వస్తాయో వాతావరణం మారినప్పుడు జంతువులకు కూడా జనరల్గా వచ్చే సమస్య ఏంటంటే జలుబు, దగ్గు. ఈ దగ్గు సమస్యకు మనకు రెగ్యులర్గా మనకు మెడిసిన్ దొరుకుతాయి. మనం యాంటీబయాటిక్ పౌడర్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ కానివ్వండి, ఇవి మనం వాడుకున్నట్టయితే మనకు ఒక మూడు నుంచి నాలుగు రోజుల్లో మనకు కంట్రోల్ అవుతుంది. వీటికి రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లము అరుగుదల, అరుగుదల ఒకటి, తర్వాత దగ్గు. ఈ దగ్గు ఒకటి వస్తుంది కాబట్టి ఈ రెండింటికి మనం మెడిసిన్ వాడుకుంటూ న్యాచురల్గా మన కళ్ళ ముందు ఉన్న వేపాకు తీసుకుపోయి వేసినా కానివ్వండి, వేపాకు కూడా మంచిగా హ్యాపీగా తినేస్తాయి. తిన్నప్పుడు ఆటోమేటిక్గా వీటికి ఇమ్యూనిటీ అనే సిస్టమ్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. ఈ విధంగా మనము మనకున్న వ్యవధిలో మనకున్న చేతిలో ఉన్న వనరులతోటి మనము ప్రొడక్షన్ చేసుకోగలిగినప్పుడు మంచి అవుట్పుట్ తీయడానికి అవకాశం ఉంటుంది అనేది నా అనుభవంతో నేను నేర్చుకున్నదండి.